Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల పరకామణిలో 100 కోట్లు కొట్టేశారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. bhumana karunakar reddy చేసినటువంటి ఆరోపణలు, ఆ తర్వాత అంతకుముందు ఈ శనేశ్వర విగ్రహం మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు, ముఖ్యంగా తిరుమల జోలికి వచ్చినప్పుడు తిరుమలకు సంబంధించి అవాకులు చవాకులు పేలడం, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు పరమ నాస్తికుడు, రాడికల్ అయినటువంటి bhumana karunakar reddy. సో ఇప్పుడు మళ్ళీ ఈ కూటమి చేసినటువంటి ఆరోపణలు, అలాగే దీనికి సంబంధించి వచ్చినటువంటి విజువల్స్ మనం గతంలో చూసాం సీసీటీవీ ఫుటేజ్లో. అందులో ఉన్నటువంటి సిబి రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఏ విధంగా చేశాడు అనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ పరకామణికి సంబంధించి ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సీపీ నుంచి bhumana karunakar reddy కొత్త డిమాండ్ తీసుకొస్తున్నాడు. ఏంటయ్యా అంటే, ఈ ఆరోపణలు పూర్తిగా అవాస్తవం అని చెప్పి కొట్టిపారేస్తూ ఆయన ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే ఈ కేసు మీద సిబిఐతో విచారణ జరిపించండి, సిబిఐతో విచారణ జరిపించండి అంటూ సవాల్. తిరుమల పరకామణిలో చోరీ జరిగిందని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఈ కేసును సిఐడితో కాదు సిబిఐతో విచారణ జరిపించాలి. కూటమి ప్రభుత్వం తిరుమలలో ఒక ఆట స్థలంగా మార్చేసింది. రవికుమార్ అనే వ్యక్తి ప్రస్తావన తెచ్చిన bhumana karunakar reddy అతనికి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయని, ఒకవేళ తమ బినామీలకు ఆస్తులు ఆశించినట్టు నిరూపిస్తే దానిపైన సిబిఐ విచారణ జరపాలని స్పష్టం చేశారు. పరకామణి విషయంలో జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదని, రాజకీయంగా కక్ష సాధించేందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. కంట్రోల్ చేసుకోవాలి కొంచెం, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే మనం చాలా గట్టిగానే ఇచ్చాం డోసు, అయినా సరే ఆ డోసు పనిచేయలేదు వీళ్ళకి. ఎందుకంటే నా తరఫు నుంచి నేను డోసు ఇస్తూనే ఉన్నాను, బట్ ప్రజలు భక్తులు మీ డోసు మీరు ఇవ్వట్లేదేమో, అందుకే ఇంకా నోరు పడేసుకుని ఈ విధంగా మాట్లాడుతున్నాడేమో, ఇలాంటి పిచ్చివాగుడు వాగుతున్నాడేమో. సిబిఐ ఎంక్వైరీ ఏంటి? సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయాలి? అందులోనూ మొన్న చాలా ఇది చెప్పారు భానుప్రకాష్ గారేమో, దీనికి సంబంధించి 100 కోట్లు జరిగింది, బినామీలు అక్కడ ఉన్న ఆ కేసులో ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆస్తులు రాయించుకున్నారు ఉన్నటువంటివి అని చెప్పంటే, లేదు మేము 14.37 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులనే మేము మొత్తం రాయించుకున్నాము, అది కూడా టీటీడీకి రాయించాము, అది కూడా ఏంటి పశ్చాత్తాపంతో స్వామివారికి గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ 100 కోట్లు తీసుకెళ్ళి 100 కోట్ల ఆరోపణలు ఇచ్చింది మాత్రం 14 కోట్లట, 14 కోట్ల ఆస్తులు ఇచ్చేసేట. ఇంకా మాట్లాడితే అబ్బబ్బే అదేం లేదు అసలు 70,000 రూపాయలే మేము పట్టుకున్నది, ఇది 70,000 రూపాయలు పట్టుకున్నాం మేము, ఆ కౌంటర్లో తీసినటువంటి నోట్లు వీటి విలువ కేవలం 70,000. ఈ 70,000కి పోనీ వాళ్ళన్నదే నిజం అనుకుంటే 70,000 అనుకుంటే 70,000కి ప్రాయశ్చిత్తం కొద్దీ 14 కోట్ల ఆస్తులు రాసి ఇచ్చేసేట స్వామివారికి. వీళ్ళు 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 ఏమన్నీ చెప్తూ ఉంటే మనం నమ్ముకుంటూ వెళ్ళాలి. చెవులో పూలు ఏమైనా పెట్టుకుని కూర్చున్నామా ఏంటి వీళ్ళకి?
భూమన మళ్ళీ ఇప్పుడు అంటాడు సిబిఐ ఎంక్వైరీ కావాలి అంటాడు. ఏపీ పోలీసులు ఉన్నారు, సిట్ ఆల్రెడీ వేశారు, కోర్టు దాకా వెళ్ళింది. హైకోర్టు దీనికి సంబంధించి గతంలో ఏదైతే లోక్ అదాలత్లో తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయో వాటిని నిలుపుదల చేసి దీని మీద ఎంక్వైరీ చేయండి అని సిట్ని నియమించడానికి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. లేదు ఇప్పుడు సిట్ పడింది కాబట్టి ఎక్కడ మళ్ళీ మిథున్ రెడ్డి లాగా లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి లోపల కూర్చుంటాడో అన్నటువంటి భయం పట్టుకొని ఇలాంటి ఈ నాస్తికుడు ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. మనం చూసాం కదా డ్రామా ఏం చేశాడో, శనేశ్వర విగ్రహం దగ్గరికి వెళ్ళి ఏం డ్రామా చేశాడు అనేది. సో మరి ఇక్కడ సరే ఇవన్నీ అయిపోయాయి, మరి కూటమి సమాధానం ఏంటి? మీరు పదవి ఉంది కదా అని చెప్పి ఏదో చేసుకుంటూ వెళ్తామంటే కాదు కదా. మా ఇష్టం మెల్లగా వెళ్తాం, చట్ట ప్రకారం వెళ్తామంటే కాదు కదా. ఇలాంటి విషయాల్లో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలి కదా, తప్పుడు నిర్ణయాలు అయితే కాదు కదా తీసుకునేది. ఎందుకంటే పింక్ డైమండ్కి సంబంధించి అమ్మవారి పోటు నగలు, వకుళమాత పోటు నగలు కావచ్చు, తర్వాత స్వామివారి భూములకు సంబంధించి కావచ్చు, స్వామివారి తిరువాభరణాలకు సంబంధించి కావచ్చు, వీళ్ళు చేసినటువంటి అసత్య ఆరోపణలు, వీటన్నిటి మీద కేసులు కట్టాలి, అరెస్టులు చేయాలి, ఇవన్నీ అవ్వాలి. సాక్ష్యాలు చూపించలేదు కాబట్టి ఇంక్లూడింగ్ విజయసాయిరెడ్డి, రమణ దీక్షితులు, వీళ్ళందరితో సహా ఎవరిని వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టకుండా తీసుకెళ్ళి లోపల పడేయాలి ముందు. ఇవన్నీ చేయకుండా మేము కూర్చుంటాం, అంతా స్వామివారి జోలికి వస్తే స్వామివారు చూసుకుంటారు, అంతా స్వామివారే చూసుకుంటే మరి మీరేం చేస్తారు ఇక్కడ? ఆయన శిక్ష ఈరోజు కాకపోతే ఇంకో రోజు వేస్తారేమో, మరి మీరేం చేస్తారు ఇక్కడ? కూటమి ప్రభుత్వానికి దీనికా అధికారం ఇచ్చింది, ఇందుకా మీరు కూటమిలో ఉన్నది? మరి ఆ రోజు చేసినటువంటి ఆరోపణలన్నిటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఏడన్నార్థం గడిచిపోయింది, మరి ఎందుకు ఇంకా అసలు చర్యలు లేవు వీళ్ళ మీద? ఆరోపణలు సోషల్ మీడియాలో పోస్టింగ్స్ తప్పితే ఏం కనిపించట్లేదే. ఒక్కళ్ళన్నా గట్టిగా వచ్చి మాట్లాడగలిగారా? ఎందుకని చెప్పి అరెస్ట్ చేయలేకపోయారు? టీటీడీ విజిలెన్స్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎందుకని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డిని స్పేర్ చేస్తూ వస్తున్నారు? అంటే ఆ లోపల కూడా ఏమన్నా లాలూచీలు ఉన్నాయా? లాలూచీలు పడ్డారు అంటే మీ రాజకీయాలు మీరు కొంపల్లో పెట్టుకోండి వెళ్ళి, స్వామివారి దగ్గర కాదు, స్వామివారి విషయంలో అంతకు మించి కాదు. మీరు మీ ప్రాజెక్టులు, మీ కాంట్రాక్టులు, మీరు ములాఖాతులు మిలాఖాతులు అనుకుంటారా, బంధువులు హిందువులు అని చెప్పి మీ ఇష్టం ఏదో ఒకటి ఆడవండి, మీ ఇష్టం అది, ఎవ్వడేం మాట్లాడు. కానీ స్వామివారి దగ్గరకు వచ్చేసరికి భక్తులు ఇచ్చినటువంటి సొమ్ముల్ని ఈ విధంగా వీళ్ళు దుర్వినియోగం చేశారు అని వచ్చినప్పుడు చర్యలు తీసుకోకపోతే మళ్ళీ మళ్ళీ ఒకసారి ప్రజలకు చెప్పడమే అవుతుంది మీది చేతకాని ప్రభుత్వం అని చెప్పి. మీరు ఎన్ని పనులన్నా చేయండి, ఏమన్నా చేసుకోండి, ఏ కేసులో అయినా పెట్టుకోండి, కానీ ఇలాంటి విషయాల్లో త్వరితగతిన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇదే అనాల్సి వస్తుంది. ఇక సిబిఐ ఎంక్వైరీ ఎన్నిట్లో ఉంది? సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కావాలంటున్నారు? పైన ఏమన్నా లాలూచి పడ్డారా? సిబిఐ వాళ్ళు మన మీద రాకూడదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ కేసుల్లో ఇప్పటికీ ఇంకా కోర్టులో ఏం తెవనట్లేదు కాబట్టి పైన ఉన్నటువంటి వాళ్ళ సపోర్ట్ ఏమైనా ఉందా బాగా గట్టిగానే? అలాగే గతంలో సిబిఐ పనితీరు కూడా చూస్తూనే ఉన్నాం కదా, అటు వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి కావచ్చు, లేదంటే మన అంతర్వేది రథం దగ్ధమైనప్పుడు జరిగినటువంటిది కావచ్చు. అలాగే డాక్టర్ సుధాకర్ గారి కేసు కూడా సిబిఐకి ఇస్తే సిబిఐ వాళ్ళు ఆ విషయంలో చెప్పారండి, ఇంటర్నల్గా ఉన్నటువంటి ఎంక్వైరీ ఇది అని చెప్పి అప్పుడే చెప్పారు. బట్ ఇప్పటిదాకా ఎవరికి శిక్షలు పడలేదు. సో ఇన్స్టంట్ శిక్ష అనేది ఇక్కడ స్వామివారే వేయాలి తప్పితే మీరు నేను వేయడానికి లేదు. మనం ఏదో మాటలు చెప్పుకుంటూ వెళ్తాం, ప్రభుత్వం చూస్తాం కదా ఏ విధంగా వెళ్తుంది ఈ విషయంలోనే ఆచితూచి వెళ్తున్నా అంటున్నారు. ఇక్కడ ఆచితూచి వెళ్ళే లోపల ఆకేసుకుని తినేసి ఆకును శుభ్రంగా నాకు పక్కన పడేసి పోతారు వాళ్ళు. మిగిలేది ఏముంటుంది? ఎంగిలాకు మిగులుతుంది అక్కడ. అలా ఉంది పరిస్థితి. సో కూటమి ప్రభుత్వాన్ని ఇక స్పేర్ చేసేది లేదండి. మీరు ఏ పనులన్నా చేసుకోండి, అభివృద్ధి పరంగానో ఇంకో పరంగా ఇంకో కంపెనీలు తెస్తారా ఏం తెస్తారని. కానీ ఇలాంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ముందు ముందు ఇబ్బందులు ఫేస్ చేయాలి. అలాగే ఇక్కడ ఈ పరకామణికి సంబంధించినటువంటి దాంట్లో సిట్ని కోర్టు చెప్పింది కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎస్టాబ్లిష్ చేసి దీనికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా ఇంకా బయట పెట్టాలి. అలాగే ఎవరెవరైతే బినామీలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి వీళ్ళకి, ఏ విధంగా దీన్ని సంపాదించారు, స్వామివారి ఆస్తులన్నీ తీసుకుని వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. మరి ఎప్పుడు వస్తుంది సమాధానం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.